జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు ప్రభు మహారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట ఇరవై మూడు నూట ఇరవై నాలుగు. ఒకచోట నవ్వుదును వేరొక చోటను మిడుకుచుందు, నొక చోటను నే ప్రకటమగుదు లేకుందును నొక చోటను ఇట్టి చేష్టలుండును నాకున్. కావేటి కాలువలవలే నా వల్లనే కల్పనౌను నానా విద్యల్. ఈ విశ్వమందు విశ్వము నా వెంటనే వచ్చు పోవు నా వలనే సుమీ.
జై నిజగురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభుల వారిచే విరచితమైనటువంటి కందపద్యములలో రెండు వందల ఇరవై మూడు, రెండు వందల ఇరవై నాలుగు కందపద్యములను మనం ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. గురుదేవుని ఆనతి ప్రకారం శిష్యుడు తను గురువు ద్వారా అందినటువంటి బోధను తెలియజేస్తూ ఉన్నారు. గురుదేవా, ఒకచోట నవ్వుదును, వేరొక చోటను మిడుకుచుందు, నొకచోటను నే ప్రకట మగుదు, లేకుందును నొకచోటను ఇట్టి చేష్టలుండును నాకు. నా చేష్టలు తెలియజేస్తాను. గతంలో నన్ను నేను ఎలా నమ్మించేందుకై ప్రయత్నించానో, నన్ను జనులందరూ కూడా ఏ భాష్యముల చేత కట్టివేయబడ్డారు, నానా రూపమున నేను ఏవేవి రచించానో తెలియజేశాను కదా అయ్యా. నేను ఎలా ఉంటానంటే అన్ని దగ్గరలా ఒకే విధముగా ఉండను నేను. ఎలా అంటే ఒక్కో చోటలో అనగా ఒక్కో అవస్థలో ఒక్కొక్క విధంగా ఉంటాను నేను. ఎప్పుడూ ఏకకాలముగా ఉండే పరిపూర్ణము వలె ఉండే లక్షణం కాదు నాది. నాది చలన లక్షణం. పరిపూర్ణముది శాశ్వతముది అది. దానిలో మార్పులు వికారములు లేవు. నేను ఒకచోట నవ్వుదును, ఒకచోట చాలా ఆనందం ఉంటుంది నాకు. ఎక్కడ ఉంటుంది ఆనందం?
యోగములో ఉంటుంది ఆనందం. అంటే వేరే దారిని కూడికలో. మరలా యోగాన్ని వదిలితే మామూలే, అక్కడ ఆనందం ఉంటుంది, అక్కడ నవ్వుతాను నేను. అంటే నన్ను నేను మరచుట అంటే ఎలా అంటే, ఈ సుషుప్తిలో సుషుప్తి కానీ ధ్యానము కానీ యోగము కానీ ఇవన్నీ ఒకటే. అక్కడ నేను ఎలా ఉంటాను, నాకు ఏది అంటదు కాబట్టి ఆనంద డోలికలలో ఉన్నట్లుగా ఊహించుకునేటువంటి ఆ భ్రాంతిలో ఉంటాను నేను. వేరొక చోట మిడుకుచుందు, ఇంకొక దగ్గర ఎలా ఉంటాను నేను? మిడచిపడుతూ ఉంటాను, మిడిసిపడుతూ ఉంటాను. ఎక్కడ జరుగుతుంది ఇది? స్వప్నములో నాకు నేనుగా లేనిది ఊహించుకొని ఆ కలనే వాస్తవం అనేటువంటి స్థితిలో ఉంటాను నేను. తుళ్ళిపడుతూ ఉంటాను ఇంకొక చోట. ఒక చోటను నే ప్రకటమగుదు. ఒక చోట నేను ఎలా ఉంటాను? ఈ గుర్తిరిగేటువంటి జ్ఞానం జాగ్రత్త అవస్థలో సమస్తాన్ని గుర్తిరుగుతూ ఉంటుంది ఇది. ఆ విధంగా ఉంటాను. లేకుందును ఒక చోటను, ఒక చోటలో అసలు నేను లేను. ఎక్కడ లేను నేను? సుషుప్తిలో లేను నేను, గాఢా సుషుప్తిలో. అంటే ఈ నాలుగు శరీరములలో ఒక్కొక్క శరీరములో ఒక్కొక్క విధానముతో ఉండేటువంటి లక్షణం ఉన్నది నాకు. ఇట్టి చేష్టలుండును నాకు, ఇలాంటి చేష్టలు ఉన్నవి నాకు. అన్ని దగ్గరలా ఒకే విధానమైనటువంటి రీతిలో ఉండేటువంటి లక్షణం కాదు ఎరుకది, అంటే నాది, ఈ గుర్తిరిగే శరీరముది అని తెలియజేసి తదుపరి రెండు వందల ఇరవై నాలుగవ కంద పద్యం ద్వారా కావేటి కాలువల వలె నా వల్లనే కల్పనవును నానా విద్యలు. ఈ విద్యలన్నీ కూడా తదుపరి ఏమంటున్నారంటే, ఈ విశ్వమందు విశ్వము నా వెంటనే వచ్చు పోవు నా వలెను సుమీ. విశ్వము నేను వేరు కాదు గురుదేవా, మీరు ఆనతిచ్చినటువంటిదే మహనీయ. ఇవన్నీ కూడా నాచే వచ్చినటువంటివి. ఎలా అంటే కావేటి కాలువల వలె నది తను ఎక్కడైతే జనించినదో అక్కడ నుంచి ఏకరీతిగా వచ్చి సాగరంలో కలవదది. భిన్న భిన్నమైనటువంటి త్రోవలలో విడిపోతూ వస్తుంది అది.
తద్విధానంగానే ఈ నేను అనబడేటువంటిది కూడా ఎప్పుడూ ఏకరీతిగా ఉండదు. ఎలా అంటే ఈ అవ్యక్తమైనటువంటి మూల ప్రకృతి తనకు తానుగా జనించిన పిమ్మట ఇది భిన్నమైనటువంటి రూపాలను సంతరించుకుంటూ ఉన్నది. ఇది అంటే ఇదే స్థూల సూక్ష్మ కారణ మహాకారణములుగా ఉన్నది. ఇదే విశ్వ తైజస ప్రాజ్ఞ ప్రత్యేగాత్మలుగాను ఉన్నది. ఈ లక్షణం ఉన్నది దీనికి. ఇవన్నీ కూడా ఇంకొకటి చెప్తున్నారు ఇక్కడ, కావేటి కాలువల వలె, కావా ఏటి కాలువల వలె. కావేంటి ఖచ్చితంగా అవుతాయి ఇది. అంటే ఇది ఒకే తీరుగా ఉండబడేటువంటిది కాదు, ఏకరీతిగా ఉన్నది ఏది పరిపూర్ణం. అయితే ఏం చెప్తున్నారు కృష్ణ ప్రభువులు? నా వల్లనే కల్పనవును నానా విద్యలు. ఈ ఈ ప్రబంధ కల్పనలు ఏవైతే ఉన్నవో నాచే రచించబడినటువంటి కల్పనలు కానీ సమస్తమైనటువంటి విద్యలు కానీ ఇవన్నీ నా నా విద్యలే ఇవి, నాచే కలిగినటువంటి విద్యలే ఇవి. ఎక్కడా? ఈ విశ్వమందు. నేనుంటేనే కదా విశ్వం, నాతో తోపింపబడినటువంటిదే విశ్వం. విశ్వము నా వెంటనే వచ్చిపోవు నా వలన సుమి. ఈ విశ్వం అనబడేటువంటిది నాతోనే వస్తుంది, నాతోనే పోతుంది. విశ్వరూపము యొక్క విధానం అదే. సమస్తమైనటువంటి దానిని ఎక్కడైతే ప్రతిష్ఠితమై ఉన్నదో అదే నీ యొక్క విశ్వరూపం, నీ యొక్క స్వస్వరూపం. అది అది ఈ ఐదు వన్నెల నడుమన ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో దానిలో చేరి దానిలో ఆటాడుతూ ఉండబడేటువంటిదే త్రిపుటిగా. ఇది నాతోనే వస్తుంది, నాతోనే పోతుంది. ఎలా? నాలాగే, నా వలనే సుమి. ఇదంతా కూడా నా తీరుగానే ఉన్నది. ఇది ఏటి కాలములు ఏ విధముగా సాగర సమీపమునకు వచ్చేటప్పటికి భిన్న భిన్నముగా ప్రారంభం దగ్గర నుంచి చీలిపోయి మరలా దేనిలో అయితే ఐక్యం చెందుతూ ఉన్నాయో ఆ విధముగా నేననే ఈ ఏటి ఏరు ఏదైతే ఉన్నదో అది నానా రకాలుగా మారుతూ ఉన్నది, నానా రకాలుగా. అయితే ఇవన్నీ కూడా దేంట్లో కల్పన అవుతున్నాయి? నా వల్లనే కల్పతూ కల్పన అవుతూ ఉన్నాయి ఈ విద్యలు కానీ. ఎక్కడా? ఈ విశ్వంలో. అయితే విశ్వము నా వెంటనే వస్తూ ఉన్నది, పోతూ ఉన్నది, ఎలాగా నాలాగనే వచ్చి పోతూ ఉన్నదని చెప్పి చక్కగా మనకు ఈ రెండు కందపద్యముల ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.